గగన్ ఆఫీస్కి వెళ్ళే సమయంలో ఒక అమ్మాయి సార్ నన్ను కిడ్నాప్ చేస్తున్నారు అనుకుంటూ గగన్ దగ్గరికి వస్తుంది. ఇక వెంటనే గగన్ ఆ రౌడీలను కొడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఎస్పీ కూడా వచ్చి గగన్ అని పిలుస్తూ ఉండగా, ఎస్పీ ఈ అమ్మాయిని కిడ్నాప్ చేద్దామని అనుకుంటున్నారు అని గగన్ చెప్పగానే ఇక వెంటనే ఎస్పీ కూడా ఎవరు కిడ్నాప్ చేస్తారో ఎవరు చేయాలనుకుంటున్నారో ఈ అమ్మాయిని అడిగి తెలుసుకుందాం అనుకుంటూ ఎస్పీ ఆ అమ్మాయిని అడుగుతారు. ఇక ఆ అమ్మాయి అడగగానే ఇక ఆ అమ్మాయి కూడా నన్ను ఈయననే కిడ్నాప్ చేయాలనుకున్నారు అనుకుంటూ ఎస్పీకి చెప్తుంది. ఇక గగనే కిడ్నాప్ చేయాలని చెప్పగానే ఇక వెంటనే ఎస్పీ కూడా అరే నువ్వేనారా ఈ అమ్మాయిని కిడ్నాప్ చేయాలనుకుంది అనుకుంటూ ఇక గగన్ కాలర్ పట్టుకొని స్టేషన్కి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక స్టేషన్కి తీసుకువెళ్ళి ఇక గగన్ చాలా కొడుతూ ఉంటాడు ఎస్పీ. మరోవైపు భూమి మాత్రం వేగంగా గగన్ దగ్గరికి ఉరుక్కుంటూ వస్తుంది. ఇదంతా ఎస్పీ చేశాడా, అసలు ఏం జరిగింది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.